ఏకాదశి వ్రతం చేసిన తరువాత ద్వాదశ పారణం చేయాలంటారు. ద్వాదశ పారణం అంటే ఏంటి, ఎలా చేయాలి ఇది?
ఏకాదశి వ్రతం మూడు రోజుల వ్రతం. దశమి రాడి రాత్రి కేవలం అల్పాహారం మాత్రమే, సాత్వికాహారం మాత్రమే తీసుకొని ఏకాదశి నాడు పూర్తిగా ఉపవసించి భగవన్నామాన్ని జపిస్తూ ఇంద్రియాలన్నింటినీ ఆ స్వామి పాదాల మీదనే కేంద్రీకరించి మరునాడు ద్వాదశి నాడు సూర్యోదయం అయిన తరువాత రెండు గంటల లోపు ఆహారాన్ని స్వీకరించాలి. ఉపవాసం చెయ్యటం ఎంత ముఖ్యమో పారణ చేయటం కూడా అంతే అవసరం. అంబరీషోపాఖ్యానం ద్వాదశి పారణలోని విశిష్టతను మనకు తెలియజేస్తుంది. ఏకాదశి ఉపవాసం చేసి ద్వాదశి నాడు ఆహారం స్వీకరించాలని ఎదురు చూస్తున్న అంబరీషుడి దగ్గరికి దుర్వాస మహాముని వస్తాడు. అనుకోకుండా వ్రతం చేస్తున్న సమయంలో మహానుభావులు రావటం తన పూర్వజన్మ సుకృతంగా భావించి భోజనానికి రమ్మని ఆహ్వానిస్తాడు. స్నానానికి వెళ్ళి తిరిగి రాకుండా ఆలస్యం చేస్తున్న అగస్త్యుని యొక్క జాప్యాన్ని చూసి ఏం చెయ్యాలో తెలియక ఆలోచనలో పడతాడు అంబరీషుడు. ద్వాదశి ఘడియలు గడిచిపోతే ఏకాదశి వ్రతమే నిష్ఫలమవుతుంది అని ఆలోచిస్తున్న సమయంలో పండితులంతా నీళ్లు తాగితే కుడవకుంటయు కాదు కుడుచుటయు కాదు సలిల భక్షణము సమ్మతము అంటూ మంచినీళ్లు తాగితే సరిపోతుంది అని చెప్తే వాళ్ళ మాట ప్రకారం జలాన్ని స్వీకరిస్తాడు. ఆగ్రహోదగ్రుడైన దుర్వాసుడు ఒక కృత్యను ప్రయోగిస్తే ద్వాదశి పారణ సమయంలో చేసి ఏకాదశి వ్రతాన్ని నిర్వహించిన అంబరీషుణ్ణి కాపాడటం కోసం విష్ణు చక్రమైన సుదర్శన చక్రమే వచ్చి దుర్వాసుడు తాను చేసిన తప్పును తెలుసుకునే విధంగా అతని ఆలోచన క్రమాన్ని మార్చేస్తుంది. కనుక దశమి నాటి రాత్రి అల్పాహారం మాత్రమే స్వీకరించి ఏకాదశి అంతా ఉపవసించి ద్వాదశి నాడు పారణ సమయంలో భోజనం చెయ్యగలిగితే ఏకాదశి వ్రతం సంపూర్ణమవుతుందని మనం గ్రహించినట్టయితే ఆ వ్రతం యొక్క మాహత్యం ఏమిటో మనం గుర్తించగలుగుతాం. మనం మా ఆధునిక విజ్ఞాన ఆధారంగా పరిశీలించిన ఏకాదశి వ్రతం అంటే శరీరాన్ని పూర్తిగా పరిశుభ్రంగా మార్చేటువంటి ఒక సాధనం. సమయానికి ఆహారం తీసుకోవటం కూడా అంతే అవసరం. ఈ సత్యాన్ని గుర్తించి ద్వాదశి పారణ సమయంలో చేసే ప్రయత్నం చేద్దాం.